హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసరికి మనకి రీసెంట్గా దేశవ్యాప్తంగా వివిధ పోస్ట్ ఆఫీసులో GDS గ్రామీణ డాక్ సేవక్ అనే పోస్టులు భర్తీ చేశారు. దేశవ్యాప్తంగా 44,228 మంది 28 పోస్టులని వివిధ రాష్ట్రాల్లో భర్తీ చేశారు. అయితే ఈ 44,228 పోస్టుల్లో ఆంధ్రప్రదేశ్లో 1,355, తెలంగాణలో 981 పోస్టులని భర్తీ చేశారు. ఈ భర్తీ చేసిన పోస్టుల్లో 10th క్లాస్లో వచ్చిన మార్క్స్ ఆధారంగా మెరిట్ లిస్టులు అనేది రెడీ చేశారు. ఆ మెరిట్ లిస్ట్ అనేది మనం డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాము, అందులో చెక్ చేసుకోవచ్చు. ఈ డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేస్తే మనకి GDS online engagement అనేది ఒక డాష్ బోర్డ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇందులో వచ్చేసరికి మనకి 23 స్టేట్లు ఇచ్చారు. ఏ స్టేట్లో ఎన్నెన్ని పోస్టులు అనేది అప్లై చేసి ఓపెన్ చేశారు, ఎన్ని పోస్టులు ఇచ్చారు అనేది ఉంటుంది. ఇటు సైడ్ వస్తే క్యాండిడేట్స్ కార్నర్ అనేది ఒక టాస్క్ ఉంది. ఆ టాస్క్లో లాస్ట్లోకి వస్తే క్యాండిడేట్స్ అనే ఇన్ఫర్మేషన్, క్యాండిడేట్స్ అనేది ఉంది. అందులో ప్లస్ సింబల్ కనిపిస్తుంది. ఆ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మళ్ళీ స్టేట్లు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్, అస్సాం, ఢిల్లీ, గుజరాత్ ఇట్లా 23 స్టేట్లు ఇచ్చారు. ఆ 23 స్టేట్లో ఆంధ్రప్రదేశ్ అనేది క్లిక్ చేస్తే మనకి list of short listed candidates, అంటే మనకి షార్ట్ లిస్ట్ చేసిన క్యాండిడేట్స్ లిస్ట్ అనేది డిస్ప్లే అవుతుంది. ఈ డిస్ప్లేలో మీ నెంబరు, అంటే మీ రిజిస్ట్రేషన్ నంబరు, డివిజను, మీ ఈ మొత్తం చెక్ చేసుకోవచ్చు. ఓకే అండి.
ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.